అందరికీ నమస్కారం అండి. భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము ఇరవై నాలుగో శ్లోకము. ఉస్సీదేయురిమే లోకా న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్త స్వాముపహన్యామి మా ప్రజా. ఇరవై నాలుగు. ఉస్సీదేయురిమే లోకా న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్త స్వాముపహన్యామి మా ప్రజా. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. ఓ అర్జున, నేను కర్మలను చేయకుండా మానేస్తే ఈ లోకములన్నీ నశించిపోతాయి, అల్లకల్లోలమవుతాయి, ప్రజలకు నష్టం కలుగుతుంది. వీటికంతా నేను కారకుడినవుతాను. కాబట్టి నేను నిరంతరము కర్మలు చేస్తూనే ఉంటాను అర్జున. అర్జున, నేను కూడా ఏ పని చేయకుండా సన్యాసిలాగా ఉంటే ఈ ప్రపంచం కూడా నన్నే అనుసరిస్తుంది, లోకమంతా నిర్వీర్యం అవుతుంది అర్జున. కాబట్టి నేను కూడా సామాన్య మానవుని వలె కర్మలు చేస్తున్నాను. అలా చేయకపోతే నన్ను అనుసరించే వాళ్ళందరూ కూడా చేయవలసిన కర్మలు చేయకుండా సోమరులవుతారు. ఆ కారణంగా ఈ లోకములు నిర్వీర్యం కావడానికి నేనే కారణమవుతాను. నా వలననే ఈ లోకములో ఉన్న మానవులు సందిగ్ధంలో పడి కర్మలు మానివేసి పతితులవుతారు అర్జున. లోకములో అశాంతి ఏర్పడుతుంది. ప్రజలు అన్యాయాన్ని, అధర్మాన్ని ఆశ్రయిస్తారు. దాని ఫలితంగా ఉత్పాతాలు, ఉపద్రవాలు సంభవిస్తాయి. ఈ విధముగా నేను లోకుల యొక్క పతన వినాశనానికి కారణమవుతాను అర్జున. లోకులను చెడగొట్టిన వాడినవుతాను. కాబట్టి లోకక్షేమం కోరి నేను కర్మలు చేస్తున్నాను అర్జున. నేను లోకక్షేమం చూడాలి కానీ లోకాలను సంక్షోభంలోనికి నెట్టకూడదు. ఇదే విధంగా జీవన్ముక్తులైన వారు కూడా లోక కళ్యాణం కొరకు, సాటి మానవుల క్షేమం కొరకు కర్మలు చేయక తప్పదు. ఎందుకంటే పుట్టిన ప్రతి వాడు కర్మలు చేయడం అతని సహజ ధర్మం. కాబట్టి నీవు కూడా నీ విద్యుక్త కర్మ అయిన యుద్ధము చెయ్యి అని కృష్ణుడు తననే ఉదాహరణగా చెప్పుకుంటూ అర్జునుడికి శతవిధాలా బోధించడానికి ప్రయత్నం చేస్తున్నారు పరమాత్మ. ఈ శ్లోకంలో సంకరము అనే మాట వాడారు. అంటే ఏం చెయ్యాలో ఏం చేయకూడదు అనే స్థితి, కన్ఫ్యూజన్.
అప్పుడు చేయకూడని పనులే సాధారణంగా చేస్తారు, చేయాల్సిన పనులు చేయరు. సాధారణంగా వర్ణ సంకరము, జాతి సంకరము అని వింటూ ఉంటాము. వాటి గురించి చిన్న వివరణ. మనిషి పుట్టిన తర్వాత ఆడ కానీ మగ కానీ ఏదో ఒక పని చేయాలి. ఏ పని చేయాలో ఎవరికి వారు ఎన్నుకోవాలి. అది వారి వారి సామర్థ్యము, అర్హత, అభిరుచి అంటే ఆసక్తి, వీటి మీద ఆధారపడే ఉంటుంది. దీనినే ఎవరి గుణములను బట్టి వారు కర్మలు చేయడము అని అంటారు. ఎందుకంటే ఎవరైతే ఆసక్తితో పనిచేస్తారో వారు ఆ పని చేయడంలో ఆనందం అనుభవిస్తారు. ఇష్టం లేని పని, ఆసక్తి లేని పని ఏడుస్తూ చేస్తారు. ఇది ప్రాథమిక సూత్రం. ఈ సూత్రం ఆధారం చేసుకొని వర్ణ వ్యవస్థ, ఈనాటి భాషలో చెప్పుకోవాలంటే కుల వ్యవస్థ అనేది ఏర్పడింది. ఈ వ్యవస్థలో మంచి చెడు రెండూ ఉన్నాయి. అది నిర్వివాదాంశము. అందరికీ అన్ని పనులు చేసే సామర్థ్యము. ఆ పనులలో ఆసక్తి ఉండడం కుదరదు. కాబట్టి పూర్వీకులు మానవులను నాలుగు భాగాలుగా విభజించి ఒక్కో భాగానికి ఒక్కో వర్ణము అని పేరు పెట్టారు. సమాజము ఆయా వర్ణముల వారికి కొన్ని కొన్ని పనులు అప్పగించింది. ఆ పనులు వారే చేయాలని నిర్దేశించింది. కానీ కొంతమందికి మినహాయింపు కూడా ఇచ్చింది. ఒక వర్ణములో పుట్టినవాడు మరొక వర్ణములో వాడు చేసే పనుల మీద ఆసక్తి, నైపుణ్యం ఉంటే ఆ వర్ణంలోకి మారవచ్చును అని మినహాయింపు ఇచ్చింది. కానీ కొన్ని నిబంధనలకు లోబడి ఆ మినహాయింపు వర్తిస్తుంది. క్షత్రియుడిగా పుట్టి బ్రాహ్మణుడు అయిన వారు బ్రాహ్మణులుగా పుట్టి క్షాత్రం అవలంబించిన వారు మనకు పురాణాలలో, ఇతిహాసాలలో కనపడతారు. ఈ వర్ణ వ్యవస్థే లేకపోతే అందరూ అన్ని పనులు చేసి ఏది సరిగా చేయకుండా అంతా అబాసుపాలయ్యే ప్రమాదం ఉంది. అందుకే వర్ణ వ్యవస్థ అందరూ విధిగా పాటించాలి అని నిర్దేశించింది. ఇది ఒక్క భారతదేశానికే పరిమితము అని చాలామంది అపోహపడుతుంటారు. కానీ ఇది ప్రపంచవ్యాప్తముగా ఉంది. మనం బ్రాహ్మణ వర్ణము అంటే ఇతర దేశములలో వారు ప్రీస్ట్ క్లాస్ ప్రీస్ట్ క్లాస్ అంటారు. మనం క్షత్రియులు అంటే వారు వారి వారియర్స్ క్లాస్ అంటారు. మనం వైశ్యులు అంటే వారు బిజినెస్ క్లాస్ అంటారు. మనం శూద్రులు అంటే వారు వర్కింగ్ క్లాస్ అంటారు. పేరు భేదం వేరు కానీ వ్యవస్థ ఒకటే. అంతదాకా ఎందుకు, మనలో కూడా డాక్టర్ కొడుకులు కూతుళ్ళు డా డాక్టర్లే అవుతున్నారు. అలాగే లాయర్ కొడుకు లాయరు, ఐఏఎస్ వారు కొడుకులు ఐఏఎస్ ఆఫీసర్లు, సంతానం అలాగే అవుతున్నారు. ఇంకా రాజకీయ నాయకుల సంగతి, సినిమా హీరోల సంగతి చెప్పనక్కర్లేదు. ఇవన్నీ తల్లిదండ్రుల నుంచి పరంపరానుగతంగా సంక్రమించే వ్యవస్థలు. అలాగే వర్ణ వ్యవస్థ కూడా జన్మను బట్టే కాకుండా వారి వారి అభిరుచులను బట్టి కూడా, గుణములను బట్టి, వారు చేసే కర్మలను బట్టి పెంపొందించి, కానీ అది ఈనాడు మానవుల స్వార్థముతో రాజకీయతంతో రాజకీయంతో పెనవేసుకొని వెరితెరలు వేసింది. ఈ వ్యవస్థలో, వర్ణ వ్యవస్థలో కూడా కొంతమందికి వారి వారి ఆసక్తి నైపుణ్యమును బట్టి ఆయా పనులు వారికి అప్పగించి, అందుకే చాతుర్వర్ణం మయా స్పష్టం గుణకర్మ విభాగయో అన్నారు పరమాత్మ. వారి వారి గుణములను, వారు చేసే కర్మలు, అందులో వారు చూపే ఆసక్తి నైపుణ్యమును బట్టి వర్ణములుగా విభజింపబడ్డారు. కానీ ఒకరు ఎక్కువ మరొకరు తక్కువ అని కాదు. వర్ణ వ్యవస్థని ఈ విధంగా అర్థం చేసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. ఈ వర్ణ వ్యవస్థను సరిగా పాటించకపోతే సంకరము అంటే కన్ఫ్యూజన్ అవుతుందని పెద్దలు వర్ణ వ్యవస్థను, కర్తవ్య కర్మలను సరిగా పాటిస్తే వారిని చూసి తర్వాతి తరం వారు నేర్చుకుంటారు. సమాజం సక్రమంగా నడుస్తుంది. లేకపోతే అందరూ అన్ని కర్మలు చేయడం మొదలు పెడితే సంకరము, కన్ఫ్యూజన్ అవుతుంది. మరి ఈ కర్మలు ఎలా చేయాలో తర్వాతి శ్లోకంలో వివరిస్తున్నారు పరమాత్మ. నెక్స్ట్ ఇరవై ఐదో శ్లోకంతో కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకు ఈ లింక్ షేర్ చేయండి. అందరికీ మనం సహాయం చేద్దామండి మంచి పని కార్యక్రమం వినడం కోసము. అలాగే లైక్ చేయండి, కామెంట్ ఇవ్వండి, తప్పకుండా ప్రతిరోజు వినండి. ఈ భగవద్గీత జర్నీ నాతో పాటు మీరు కూడా ప్రయాణం చేయండి. ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి. మీరు టీవీలో కూడా పెట్టుకోవచ్చండి, యూట్యూబ్ ద్వారా. ఫోన్లోనే వినలేకపోతే యూట్యూబ్ ద్వారా పెట్టుకొని వినండి. మీకు కుదిరిన సమయంలో తప్పకుండా చేయండి.